Welcome to JP News.
రాష్ట్రంలో యూరియా కొరత ఉందంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుత మాధవాయపాలెం సొసైటీ చైర్మన్ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా అవాస్తవమని, కేవలం రైతులను భయాందోళనకు గురిచేసి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతోనే వైసీపీ విష ప్రచారానికి తెరలేపిందని ఆయన మండిపడ్డారు. బుధవారం నాడు డక్కిలి టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరును చూసి ఓర్వలేకే వైసీపీ ఇలాంటి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతోందని విమర్శించారు. యూరియా విషయంలో వాస్తవాలను వక్రీకరించి లేని కొరతను సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, మా నాయకుడు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో ఎరువుల సరఫరాలో పక్కా ప్రణాళికతో వ్యవహరిస్తోందని స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో సామాన్య రైతులను భయపెట్టి ఒక బస్తా యూరియా కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్న వైసీపీ వాళ్లే వందల కొద్ది బస్తాలను బ్లాక్లో అమ్ముకున్న ఘనత వైసీపీ నాయకులదని ఎద్దేవా చేశారు. గత వైసీపీ పాలనలో యూరియా కోసం రైతులు అవస్థలు పడ్డారని, సామాన్య రైతులు ఒక బస్తా యూరియా కావాలన్నా ప్రైవేటు షాపులలో అధిక ధరకు కొనే పరిస్థితులు ఉండేవని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ముందుగానే యూరియా కొరతకు తెరదించిందని, వైసీపీ అసత్య ప్రచారాలను రైతులు నమ్మడం లేదని స్పష్టం చేశారు. అంతేకాదు, మొంథా తుఫాన్ సమయంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ప్రజలకు అండగా ఉంటే, వైసీపీ నాయకులు మాత్రం కోటి సంతకాల పేరుతో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం వాళ్ళ అరాచక రాజకీయాలకు నిదర్శనమని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి మాట్లాడుతూ, అరాచక రాజకీయాలకు వైసీపీ కేంద్ర బిందువని, కోటి సంతకాల పేరుతో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కోటి సంతకాల వల్ల వైసీపీకి ఎలాంటి ప్రయోజనం లేదని, దానికి బదులు రామకోటి రాసుకున్న అంతో ఇంతో పుణ్యమైనా వచ్చేదని ఎద్దేవా చేశారు. అనంతరం టీడీపీ నాయకులు డక్కిలి మండల కేంద్రంలోని వ్యవసాయ అధికారి కార్యాలయానికి చేరుకుని యూరియా సరఫరాను అడిగి తెలుసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు యూరియా కోసం ఇబ్బంది పడకూడదని, వాళ్ళకి చేరవలసిన యూరియాను సకాలంలో అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డక్కిలి మండలంలో ఉన్నటువంటి రైతులకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీడియా సమావేశంలో మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు మేము ఒక తెలుగుదేశం పార్టీ తరఫున ఒక విన్నవించుకోదలుచుకున్నాం. గత ఒక 2-3 నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం యొక్క విధానాన్ని కొంతమంది రైతు సోదరులకి తెలుగుదేశం పార్టీ వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే యూరియా రాదు, యూరియా కొరత ఉండదని చెప్పి రైతులకు అందరికీ కూడా తప్పుడు సంకేతాలు ఇస్తూ లబ్ధి పొందాలనే దురుద్దేశంతో వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం నిమిత్తంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ డక్కిలి మండలం పార్టీ ఆఫీసులో సమావేశమై ఎక్కడ కూడా రైతు సోదరులకి యూరియా కొరత రానివ్వకుండా ఏ ఒక్క ఎకరా కూడా మారుమూల ప్రాంతాల్లో ఏ ఒక్క ఎకరా నాటుకున్నా ఆ రైతుకు 3 దఫాలా కూడా యూరియా ఇచ్చేదానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, మరియు ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ఎన్డీసీ చైర్మన్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారు కానీ, మన చైర్మన్ అయినటువంటి గంగోటి నాగేశ్వరరావు కానీ, అందరూ కూడా రైతు సోదరులకు మేము ఎక్కడా కూడా యూరియా కొరత రానివ్వని చెప్పి మాకు పదే పదే చెప్తూ, మీకు ఎంత అలాట్మెంట్ కావాలి, డక్కిలి మండలంలో కావాల్సినటువంటి 7 సొసైటీలు, అదేవిధంగా రైతు సేవా కేంద్రాలు దాదాపు 12 రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. ఆ రైతు సేవా కేంద్రాలకు కూడా మీకు ఎంత అలాట్ కావాలన్నా కూడా మేము సరఫరా చేస్తాం. రైతులకు మీరు ఒకటే చెప్పండి, ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు, చెప్పుడు మాటలు వినొద్దు. ఖచ్చితంగా అందరికీ పైరు పంట వేసుకున్నటువంటి రైతులందరికీ యూరియా సరఫరా చేస్తామని చెప్పి ఈ సమావేశంలో కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకోటి కూడా మేము అధికారులకు విన్నవించేది ఏంటంటే, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కూడా అలాంటి వ్యక్తులకు మేము ఆ సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళకి కూడా ఎకరాకు మీ ప్రభుత్వం అయితే ఎంత కేటాయిస్తున్నదో అంత యూరియా ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా ఈ సమావేశంలో కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసి అధికారులకు కూడా సూచిస్తున్నాం. అదేవిధంగా మన ప్రైవేట్ డీలర్ ఉండేటువంటి డీలర్లు కూడా ఇక్కడ డక్కిల్లో ప్రైవేట్ డీలర్ అయినటువంటి వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా అడిగాము. ఆయన అడిగితే ఆయన కూడా చెప్తాడు, మాకు కూడా 30% ఆ కార్డు ఉండేటువంటి వ్యక్తులకి 30% మాకు కూడా యూరియా ప్రభుత్వం యొక్క రేటు ప్రకారం ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ కూడా ఆ రైతు కూడా సంబంధించినటువంటి డీలర్ దగ్గర కూడా పోయి అవసరం అయితే వాళ్ళకి వచ్చి వ్యాకెన్సీ వచ్చినప్పుడు అక్కడ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎవరు కూడా మేము దీంట్లో ఎలాంటి రాజకీయాలు కూడా గతంలో రాజకీయాలు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే కొంతమందికి గత 4 సంవత్సరాలు మేము చూసాం. ఆ రోజుల్లో ఆర్బీకే అనేది ఉండేది. ఈ ఆర్బీకేలో లారీ వస్తే ఒక్కొక్కరికి 30 బస్తాలు 40 బస్తాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎవరు మీరు ఏ పొలిటీషియన్ కూడా మీరు ఆర్బీకేల దగ్గర కానీ ఆర్ఎస్కేల దగ్గర కానీ పోయి ఆ కార్డులు ఉంటాయి, కార్డుల దానికి మీరు ఇప్పించండి అని చెప్పి చెప్పిన దానివల్ల మేము ఈరోజు దాదాపు డక్కిలి హెడ్ క్వార్టర్లో ఈరోజు డక్కిలి సొసైటీ హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు వందలాది మంది కూడా ఈరోజు ఇక్కడ యూరియా వస్తుంటే ఆ సంబంధించిన అధికారుల దగ్గర కానీ మేము ఏ రాజకీయ నాయకుడు కూడా మేము పోలేదు. వాళ్ళు మీరే స్వయంగా కార్డు ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా ప్రభుత్వం యొక్క నిర్దేశించిన దాని ప్రకారం మీరు ఎవరు యూరియా ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు వేసినటువంటి మేము తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా రైతు సోదరులు ఎవరు కూడా తొట్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మేము రైతు సోదరులకి అందరికీ కూడా అనుకుండి భరోసా ఇస్తుంటే నిన్న మొన్న మేము చూసాం పేపర్లో, ఈరోజు ఈ నియోజకవర్గంలో కోటి సంతకాలంట. అయ్యా రైతు సోదరులు తుఫాను పోయి ఒక పక్క శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా దాకా 14 జిల్లాల్లో రైతులు పంటలు ఎండిపోయి పంటలు పోయి తుఫానుకు పోయి నానా అవస్థలు పడి ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ లోకేష్ బాబు గారు కానీ ఆ సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా పోయి ఆ గ్రామాల్లో రైతుల యొక్క సమస్యలు తెలుసుకుంటుంటే మన వెంకటగిరి నియోజకవర్గంలో కోటి సంతకాలంట. అది ఎందుకు పనికి వస్తుందో రాజకీయ నాయకులు వైసీపీ నాయకులు కోటి సంతకాలు కావాలని చెప్పి ఎస్సీ కాలనీ ఎస్టీ కాలనీలో జరుగుతున్నారు. ప్రజలకు సేవ చేయాల్సింది బానిచ్చి, ప్రజలకి మెరుగైన సేవలు అందించాల్సింది బానిచ్చి కోటి సంతకాలు ఎవరి కోసం అయ్యేదే చెప్పండి, మీరు చెప్పండి, మీడియా మిత్రులు మీరు చెప్పండి, ఎవరి కోసం కోటి సంతకాలు?
మీ మీడియా మిత్రులు అందరూ కూడా వినాలి, ప్రజలందరూ కూడా వినాలి. అంటే ఈ కోటి సంతకాలతో ఆయన ముఖ్యమంత్రి అయిపోతాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు అందరూ కూడా విన్నవిస్తున్నాను. ప్రజల అభిమానం ఉండాలి, ఈ ఓట్లు వేయాలి. అంతేగాని ఈ కోటి సంతకాలతో ఏం వరగదు, ఏమి జరగదు. వాళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం మీద ఎలాంటి దుమ్మెత్తి పోసేదానికి మన దగ్గర వాళ్ళ దగ్గర ఆధారాలు లేక ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టారు. ఆ కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా వాళ్ళ కోసం తప్ప, వాళ్ళ పార్టీ మేలు కోసం తప్ప ఇది ప్రజల మేలు కోసం అని చెప్పి కాదని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశాల మేరకు డక్కిలి మండలం డక్కిలి హెడ్ క్వార్టర్లోనే డక్కిలి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు విలేకరుల సమావేశం నిర్వహించాం. ఈ సమావేశం నిర్ణయించడానికి ముఖ్య కారణం ఒకటి ఉంది. ఇటీవల కాలంలో వైసీపీ కార్యకర్తలు యూరియా దొరకదు, యూరియా రాదు, యూరియా ఎవ్వరు ఈ నినాదంతో రైతుల్ని భయభ్రాంతులు చేశారు. అది జరగకుండా చూడటానికి మా ఎమ్మెల్యే గారు ఈ రోజు కూడా 2 లోడ్లు మాకు డక్కిలి ఆర్బీకేకి, ఆర్ఎస్కేకి ఒకటి, సొసైటీకి ఒకటి వచ్చింది, ఇంక మీదట కూడా వస్తుంది. ఇక్కడ కూడా కార్డులు ప్రతి ఒక్కరికి రాశారు. 1B తీసుకొని, లేదు 1B లేకపోతే పాస్బుక్ తీసుకోను, లేదా అగ్రిమెంట్ పేపర్ 100 రూపాయల పేపర్ మీద ఏదైనా కొనేసి ఉన్నా కూడా వాటన్నీ కూడా తీసుకొని, ఇంకా పట్టాలు లేని వాళ్ళు రైతులు కూడా వాళ్ళు విచారించి అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, నువ్వు నేను తెలుగుదేశమా జనసేన లేకుంటే బీజేపీ లేకుంటే వైసీపీ అని చూడకుండా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏవో గారు అందరికీ కార్డులు ఇస్తున్నారు. ప్రతి ఒక్క సెంటుకి యూరియా అందద్ది. ఇది తెలుగుదేశం నినాదం. అట్లా అందరి పక్షంలో డక్కిలి మండలంలో ఎవరైనా ఉంటే మా నాయకుల దగ్గరకు వస్తే రామచంద్రన్ గారికి కానీ, లేదంటే కోటిరెడ్డి దగ్గరికైనా కానీ, హెడ్ క్వార్టర్లో మా దగ్గరికైనా వస్తే ఎవరైనా యూరియా అందలేదని వస్తే ఆ బాధ్యత మేము తీసుకొని ఏవో మేడం కాడికి వెళ్ళి ప్రతి సెంటుకి యూరియా ఇస్తాం. మాకు పార్టీతో సంబంధం లేకుండా ఒక రైతుగా. తర్వాత ఇటీవల కాలంలో మా మండలంలో ఆడబట్టిన చాలా మంది జనాలు నవ్వుకుంటున్నారు. సార్ మా కాడికి వచ్చి సంతకం పెట్టమంటున్నారు, దేనికంటే కోటి సంతకాలు జగన్ది అంటే మేము చెప్తున్నాము, జనాలుగా చెప్పినాము, కోటి సంతకాలు ఎందుకు, శ్రీరామాన్ని రాసుకుంటే మీ జగన్కి పుణ్యవన్నం వస్తుంది, చేసిన పాపాలన్న కొద్దిగా తగ్గుతాయని పబ్లిక్ నవ్వుకుంటా ఉంది. ఇవన్నీ మాని ప్రజలుకి మంచి చేసే పనుల మీద దృష్టి పెట్టమని జగన్కి జగన్ అని కోపు కూడా మేము విన్నపించుకుంటున్నాం. మళ్ళీ చెప్తున్నాను, యూరియా ప్రతి సెంటుకి డక్కిలి మండలంలో యూరియా అందకుండా ఉండే ప్రశ్నే లేదు. ఏ క్యాస్ట్ అయినా ఏ పార్టీ అయినా యూరియా అందిస్తాం. ఇది ఒక్కటి మా విన్నపం. మీకు ఎవరికైనా అటువంటి అభ్యంతరాలు ఉంటే, వీటి మీద ఏమైనా ప్రాబ్లం ఉంటే రామచంద్రన్న కానీ కోటిరెడ్డి కానీ ఏ పంచాయతీలో నాయకులు ఆ పంచాయతీ నాయకులు కాకపోయినా వాళ్ళు దాన్ని సాల్వ్ చేస్తారు.
అందరూ కూడా చెప్తున్నారు. కానీ రైతులు ఏందో గ్రామాల్లో యూరియా రాదు, యూరియా రాదు, యూరియా రాదు అని ఒక పెద్ద ప్రాపగండ చేస్తారు,
అది అవతల వాళ్ళు భయాందోళనకు
ప్రచారం, జస్ట్ ప్రచారం,
పెద్ద ప్రచారం.
గురి చేస్తున్నారు.
ప్రచారం భలే
ప్రచారం జరుగుతుంది.
కానీ యూరియా అయితే మనకేం కొరత ఉండదు.
కూర్చోమ్మా.
మంచి మాట చెప్పావు, మంచి నిర్ణయం చెప్పావు.
మంచి మాట చెప్పారు.
మీరు వచ్చినటువంటి రైతులందరికీ కూడా అయ్యా గతంలో మాదిరే ఒక్కొక్క రైతుకు 20 బస్తాలు 30 బస్తాలు అనేది కుదరదు. కార్డు ఉండే ప్రతి రైతుకు కూడా మనం ఇస్తాం.
కార్డు ప్రకారం డోసేజ్ ప్రకారం మనం ఇస్తాం.
పోతే ఇంకోటి కూడా చెప్పండి, మేము పై అధికారుల దగ్గర చెప్పిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. కార్డు లేనటువంటి వ్యక్తులు అంటే ఎస్సీలు రైతులు కూడా ఉన్నారు, బీసీలు ఓసీలు కూడా ఉన్నారు, అందరికీ ఉన్నాయి.
ఓసీలు అందరికీ ఉన్నారు.
అంటే వాడు ఒక 2 ఎకరాలు అనాదేమో సాగు చేసుకుంటుంటాడు, వాడు పట్టా ఉండదు. మీరేమంటే కార్డు అంటారు. ఆ రైతుకి మీరు ఎంక్వైరీ చేసి మీకు చెప్తాడు, ఇప్పుడు దేవుడు ఎల్లంపల్లి నేను ఉన్నాను, ఆ రైతుకి 2 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు కూడా రాసి కార్డు ఇవ్వండి. ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
అలా సఫిషియెంట్గానే వాళ్ళు ఏం చేస్తున్నారు.
చేస్తాం.
రాసుకున్నాను. 5:30 కూడా నేను పనిచేసే బాబు నేను.
అదే అది అది కూడా మీరు అయింది.
కానీ
లేదు లేదు ఆధార్ కార్డు నోట్ చేసుకొని మీకు ప్రాబ్లం లేకుండా, ఆ ఆధార్ కార్డు అనేది అందరికీ ఉంటున్నది ఇప్పుడు. ఆధార్ కార్డు నోట్ చేసుకొని ఆయనకు 2 ఎకరాలు చెప్తే విచారించుకొని మీరు ఆ 2 ఎకరాల ద్వారా సబ్సిడీగా ఇవ్వండి. ఎక్కడ ప్రాబ్లం రాకూడదు. మీకు కావాల్సింది ఎన్ని టన్నులు కావాల్సింటే శాసనసభ్యులతో మాట్లాడి, ఎన్డీసీ చైర్మన్తో మాట్లాడతాము, అవసరమైతే కలెక్టర్తో మాట్లాడించి మీ జేడీ గారితో కూడా మాట్లాడించి క్వాంటిటీ అయితే తెప్పిస్తాం. రైతులకు మీరు ఇదే చెప్పండి, ఎక్కడ రాదు, ఇబ్బంది లేదని చెప్పండి.
ఎవరు తొందరపడపలేదు, కార్డు ఇచ్చిన ప్రకారం పద్ధతి ప్రకారం ఇస్తాము అని పెట్టుకొని
ఇది దాదాపు నిరంతరాయమైనటువంటి ప్రక్రియ. ఇంతకుముందు మాది 10 లారీలు తీసుకొచ్చేది, ఆ ఊరి మీద వేసేది, ఎవడు కావాల్సిన వాడు జరుపుకోపోయేది, ఇంట్లో వేసుకునేది
చంద్రనాయుడు చెప్పినాడు 100, రామచంద్రనాయుడు చెప్పినాడు 50, అట్లా లేకుండా ఇక్కడ శుద్ధంగా కార్డు ప్రకారం పోతే ఎవరికి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది.
ఇస్తున్నారు. మేము అసలు మేము దగ్గర కూడా రాదలుచుకోవాలి మేము, ఎందుకంటే మేము 10 మంది అవుతాం.
దీనివల్ల ఎవరు అడిగినారంటే ఫోటోలకు వస్తామన్నారంటే మేము అదే చెప్పాము.
అవును,
నీకేం చెప్పినామా, వస్తే మీ రూల్ ప్రకారం అటువంటి అటు పంచిన మేము ఎవరు రావనే చెప్పినాం.
అమ్మా గవర్నమెంట్
ఎందుకంటే ఏడకొచ్చి
అవసరం లేదు ఇప్పుడు కూడా కార్డు ప్రకారం సిస్టమ్ ప్రకారం పంచుతున్నారు.
చెప్పారు ఎవరిని అనుమానం. ఇప్పుడు ఎందుకంటే మామూలు పేపర్ మీద రాసుకున్న స్టాంప్ పేపర్ కావచ్చు, కౌలు
కౌలు కూడా ఇస్తున్నాము.
అన్నిటికీ
స్టాంపులు ఉన్నా
రైతులు కావచ్చు,
ఇస్తున్నారు.
అగ్రిమెంట్స్ ఉన్నా అన్నిటికీ
ఓకే
1B ఎవరికైనా
తీసుకుంటున్నాము.
రాసుకున్నాను.
100 రూపాయలు స్టాంప్
నేను కూడా
ఇబ్బంది
పేపర్ మీద మీరు
రాసుకున్నాను.
లేకుండా అన్న చెప్పినట్టు అది
రాసిచ్చుంటే 1B లేకపోయినా కూడా వాళ్ళు ఇస్తున్నారు.
ఓకే, చాలు చాలు.
చాలు. ఎందుకంటే ఏం తొందరపడపడలేదు, మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి, సెకండ్ ట్రిప్ వస్తాయి.
మళ్ళీ వస్తాను.
కార్డులు కూడా 4000 కార్డులు వచ్చాయి ఫస్ట్, ఇప్పుడు మళ్ళీ కార్డులు
అయిపోయినాయి. ఎట్లమ్మా కార్డులు?
మళ్ళీ వచ్చాయి, మళ్ళీ
మళ్ళీ
మళ్ళీ కాదు
2000
వచ్చాయి కార్డులు.
ఆ కార్డులు ఎట్లా ప్రాసెస్ చెప్పమ్మా?
కార్డ్స్ మనకు వచ్చాయి.
ఎట్లా?
ఆధార్ కార్డు వాళ్ళ పొలానికి సంబంధించి ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన ఖాతా నెంబర్ వేస్తాం
అది కాదు సరే, ఇప్పుడు మొత్తం ఇది ఖాతా నంబర్ అన్నారు,
అతను
అంకుల్.
సర్వే నంబర్
సర్వే number ఏదో ఒకటి వేస్తాము.
సర్వే నెంబర్
వాళ్ళ టోటల్ ఎక్స్టెంట్ కలిపి ఇక్కడ విస్తీర్ణం ఎంత అనేది వేసుకుంటాం.
50 సెంట్లు, 50 సెంట్లు అది వాళ్ళ ఎన్ని ఎకరాలు ఉంటాయి ఎకరాలు
అంటే ఆ పర్సన్కి 50 ఉంది కాబట్టి ఇక్కడ అరెకరా వేసాము.
వాళ్ళకు ఉండేది అది.
ఉండేది 6 ఎకరా అబ్బాయికి.
అరెకరా కాబట్టి అరెకరా వేసాం.
అందుకని 6 ఎకరాలు
ఇప్పుడు ఈ 6 ఎకరాకి ఎన్ని బ్యాగులు ఇవ్వాలి మీ లెక్క ప్రకారం?
ఇక్కడ వెనక మెన్షన్ చేస్తాము.
ఒకటి
ఏది?
అరెకరాకి మామూలుగా ఎకరాకి 3 బస్తాలు కాబట్టి ఇంకా అరెకరాకి ఒక బస్తా ఇస్తే బాగుండదని మేము 2 బస్తాలు వేసాను,
ఒకటిన్నర ఇస్తే బాగుంటుందని 2 రాసేసారు.
2 రాస్తారు,
2 రాసాను. అది మేము ఇక్కడ వర్డ్స్లో కూడా రాయాలి, 2 బ్యాగ్స్ అని రాసి ఇక్కడ 3 విడతల్లో మనకి ఇస్తారు.
2 బ్యాగ్స్ అని
అందుకని
ఫస్ట్ విడతలో ఒకటి, రెండో విడతలో ఒకటి, అట్లా దాన్ని మనం ఇట్లా డివైడ్ చేసుకుంటాం.
చాలు. 50 సెంట్లకు 2 బస్తాలు చాలు.
సరిపోద్ది.
ఇబ్బందే పడపడలేదు. ఇప్పుడు 1.5 రావాల్సింది 2. ఇప్పుడు ఎవరికైనా కూడా 4.5 ఎకరాలు ఉందనుకో,
70 సెంట్లు ఒక ఎకరా ఇంక్లూడ్ చేయండి, 3 బస్తాలు వస్తుంది.
అంటే ఈ సర్వే నెంబర్కి
ఇప్పుడు ఇది ఎన్ని సెంట్లు ఉందమ్మా?
ఇది 50 సెంట్లు,
అంటే
50 అంటే
2 బస్తాలు
ఒకవేళ 80 వచ్చింది,
1.5 రాయాలా?
రాశారు.
2గా రాశారు.
రెండు రాశారు అట్లా.
75 దాటితే 3గా రాసేయండి అమ్మా.
70 దాటితే మూడు రాశారు.
ఒకవేళ 80 సెంట్లు అయితే మనం మూడు బ్యాగులే రాస్తాము.
మూడు మూడు
75 అయినా కూడా 75 పైన ఉంటే 3
మూడు బ్యాగులే రాస్తాము.
3 రాసేయండి అమ్మా, ఎందుకంటే
బ్యాగులు రాయండి. 3 రాసేయండి.
అది
అగ్రిమెంట్ కూడా రాస్తున్నారు.
2 బ్యాగులు చాలు.
2 బ్యాగులు
అది రైతులు తొందరపడిపోతూ ఉన్నారు, టెన్షన్ పెట్టుకొని దొరుకుతుందా దొరకదా?
అగ్రిమెంట్ కూడా రాస్తున్నారు. ఎకరాకు 15 సెంట్లు ఎక్కువ ఉన్నా కూడా ఆ 15 సెంట్లు కూడా బ్యాగ్ రాస్తున్నారు.
అవతల వాళ్ళు భయపెట్టేస్తున్నారు, అవతల వాళ్ళు భయపెట్టేస్తున్నారు, యూరియా రాదు అది.
ఓకే, మంచిది.
ఆధార్ నెంబరు
మీరు
అనుకో, వాళ్ళు కొంచెం స్టాకును బట్టి ఇప్పుడు 300 బస్తాలకు వచ్చింది. ఇంకే 300 బస్తాలకి కార్డులు తీసుకుంటున్నారు. అది ఎప్పుడు యాక్సెప్ట్ అయితే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని పిలిచి వాళ్ళకే ఇస్తున్నారు డైరెక్ట్గా. ఏడొచ్చి రైతులు కూడా నిలబడి ఉదయాన్నే సాయంత్రం దాకా ఉండి తీసుకొచ్చి పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆన్లైన్ ఎప్పుడు పని చేయటం స్టార్ట్ అవుతుందో అప్పుడు పిలిచి ఇచ్చేస్తున్నారు.
మార్నింగ్ కూడా కార్డ్స్ తీసుకున్నాం మనకు వచ్చిన బట్టి.
బాగా బాగా అందరూ బాగా కష్టపడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళకి వచ్చిన స్టాక్ అన్ని కార్డు.
అందరికీ అందుబాటులో రైతులకి ఈరోజు ఇస్తున్నారు. ప్రతి సచివాలయంలో కావచ్చు, రైతు సేవా కేంద్రం కావచ్చు, అలాగే మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే మన రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో యూరియా కొరత లేకుండా ఏఓ గారికి కూడా రామచంద్ర గారు, గారు చెప్పారు. యూరియా ఎలాంటి కొరత లేదని మన ఎమ్మెల్యే గారు చెప్పారు. మన ఎమ్మెల్యే గారు మంత్రి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మన రాష్ట్రంలో మన వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా యూరియా విషయం కొరత లేకుండా మన మండలమే కాకుండా.